Hi Abhinav, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది కదా సినిమాకి, స్పీచ్లన్నీ మరి ఇక్కడే ఇచ్చేస్తున్నారు.
Hello అన్న. ఎస్. లేదా అక్కడ ఇంకా పెద్ద స్పీచ్ ఇస్తా.
So that was a funny side. అయితే Abhinav Gomatam అనగానే యూజువల్గా నో కామెడీ రోల్స్, ఒక కామిక్ క్రాపర్ లాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తారు.
యా,
But going by the trailer this sounds like more కొంచెం సీరియస్ మెగాస్టార్ చిరంజీవి గారు ఛాలెంజ్ సినిమా తరహాలో ఏదో అలా అంతా క్రియేట్ చేశారు.
<laughs>
సో do think అంటే యాక్సెప్టింగ్ ఆఫ్ the audience అనేది రిలీజ్ తర్వాత తెలుస్తుంది, బట్ కానీ బిఫోర్ that cinema land అవడానికే కంటెంట్ చాలా ఇంపార్టెంట్.
అవును.
సో ఇలాంటి ఒక కంటెంట్తో వస్తే అభినవ్ ల్యాండింగ్ ఎలా ఉంటుంది? Do you think it's not a risk?
లేదు సార్, అస్సలు this is not at all risk. ఎందుకంటే నేను చెప్పా కదా, ఇన్ my mind నేను భయపడుకుంటూ ఈ సినిమాని అప్రోచ్ అయ్యి ఉంటే అది సినిమాలో తెలుస్తుంది, ఆడియన్సెస్కి తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథ చాలా బాగుంది. కథనే బాగున్న తర్వాత అందులో ఏ యాక్టర్నైనా పెట్టొచ్చు. అది he wanted me in the film. I was very happy. And ఇంకోటి, యాజ్ అ నేను బేసిక్గా I'm stage actor. నాకు స్టేజ్ మీద మాకు హీరో, హీరో ఫ్రెండ్, విలన్, ఇట్లాంటి స్టీరియోటిపికల్ క్యారెక్టర్స్ ఏమి ఉండవు. నేను హీరోగా చేసా స్టేజ్ మీద, 1 మినిట్ క్యారెక్టర్స్ చేసా, 5 మినిట్ క్యారెక్టర్స్ చేసా. I only know how to approach a character and what to give. అది మా డైరెక్టర్కి నచ్చడం ఫస్ట్ ఇంపార్టెంట్ నాకు సెట్ మీద ఉన్నప్పుడు. ఎందుకంటే if you think about it, ఈ నగరానికి ఏమైంది కూడా కౌశిక్ ఫస్ట్ నేను వేయలేదు కదా, పెళ్లి చూపులో ప్రియదర్శి వేసాడు కదా. అప్పుడు నాకు ఇదే డౌట్ వచ్చింది, నేను ఇప్పుడు ఈ కౌశిక్ రోల్ లేదు, అది 100 రోజులు ఆడింది మరి పెళ్లి చూపులు, అది ఇంత పాపులర్ క్యారెక్టర్ నేను ఇప్పుడు వేయడం అవసరమా ఇది అని నాకు అట్లాంటి డౌట్ వస్తే నేను తరుణ్కి వెళ్ళి చెప్పుకున్నా, నేను ఇంకా వేరే ఏదైనా క్యారెక్టర్ వేస్తా కదా ఇది ఎందుకు అని. బట్ అప్పటికే రిహర్సల్స్లో చూశాడు కాబట్టి Tarun was like, no, you're doing a good job, no అని ఆలోచించకు ఇది అన్నాడు. నేను అనుకున్నా that is all I have to do. Set మీద ఉన్నంత వరకు ఒక్కొక్క ఆడియన్స్ మెంబర్ని అయితే మీరు వెళ్ళి అడగలేరు ఇది చేసింది బాగుందా బాగుందా అని. విజన్ డైరెక్టర్ది, ఆయనకు సెట్ మీద నేను చేసింది నచ్చిందంటే నా పని అయిపోయింది. ఇంకా మిగతా ఇది అంతా స్టోరీని చూస్తారు, బీజిఎం, మ్యూజిక్ అదంతా ఒక ప్యాకేజ్గా వస్తుంది కాబట్టి నేను ఈ సినిమా ఎస్పెషల్లీ రిస్క్ అనుకోలేదు, ఎందుకంటే దీని స్టోరీ చాలా బాగుంది. And I feel believe అని అనొచ్చో నాకు తెలియదు కానీ, but I think I can do a good number of wide range of characters is what I believe. అది this is what I think in my bedroom, మా ఇంట్లో కూర్చొని ఆలోచించేది. బట్ బయటకు వచ్చినప్పుడు నాకు ఒక క్యారెక్టర్ ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది అంటే నేను ఆ క్యారెక్టర్నే చూస్తా. I just blindly go. There is no సినిమాలే రిస్క్ అన్న, ఇంకా మళ్ళీ క్యారెక్టర్ సినిమాలో క్యారెక్టర్ వేసేది రిస్కా, అంత ఓవర్ థింకింగ్ నా వల్ల కాదు.
Okay అండి, ఓకే అండి, కంగ్రాట్స్ డైరెక్టర్ గారు.
Thank you.
First of all congratulations to. అంటే మీరు సెట్ బాయ్గా ఉన్నప్పుడు అసోసియేట్గా డైరెక్టర్గా ఉన్న వల్ల ఇంకా డైరెక్టర్ అవ్వలేదు.
Thank you అండి.
మీరు సెట్ బాయ్ నుంచి డైరెక్టర్ అయ్యారంటే you must done lot of hard work. Congrats on that.
Thank you sir. Thank you sir.
అంటే నిజంగా ఈ సినిమా కంటెంట్కిను ఆ Masth Shades Unnay Ra అనే టైటిల్కి ఆ రెలవెన్స్ ఉందా, లేకపోతే Abhinav Gomatam హీరో కాబట్టి ఆయన డైలాగ్ని తీసుకున్న టైటిల్గా పెట్టేస్తారా ఒక క్రేజ్ కోసం?
లేదండి, ఖచ్చితంగా రిలేట్ ఉందండి. దీంట్లో ఒక షేడ్స్ ఉంటాయి. ఇప్పటిదాకా ఒక కామెడీ చేయటం, ఎస్పెషల్లీ ఈ నగరానికి అందరూ ఆయన కామెడీ చేయలేదు, ఆయన మాట్లాడిన విధానం మన కామెడీ తెచ్చింది. కానీ ఎస్పెషల్లీ ఈ సినిమాలో తీసుకోవడానికి మెయిన్ రీజన్ కూడా అదేనండి. మిగతా వాళ్ళలాగా ఇంతకు ముందులాగా మన పాత వాళ్ళు పెద్దవాళ్ళు చేసినట్లు పడి పడి కామెడీ చేయలేదు ఆయన. ఆయన మాట్లాడే విధానం మనకు ఫన్నీ అనిపించి నవ్వేశాము. సో ఏ క్యారెక్టర్ చేయొచ్చు అనిపించింది, అది తీసుకున్నాము. సో ఈ కథలో కూడా చాలా షేడ్స్ ఉన్నాయండి. ఒక యాప్ట్ అనుకున్నాం. యాక్చువల్గా మీరు అనుకున్న డౌటే మాకు ఫస్ట్లో వచ్చింది టైటిల్ అనుకున్నప్పుడు. బట్ లేదు, కాస్త అందరికీ నోటెడ్ పేరు, దాంతో కథ కూడా బాగా సెట్ అవుతుందని చెప్పేసి పెట్టాం. కానీ ఎస్పెషల్లీ అభినవ్ ఉన్నాడనేది పెట్టలేదండి.
సార్ సారీ, బట్ ఈ కథలో ఏంటంటే చాలా ఒడిదుడుగులు ఉంటాయి నా క్యారెక్టర్కి. సో చాలా there is comedy కూడా ఉంది, there is love, there is sadness, there is hate, there is all these kind of different shades ఉన్నాయి కాబట్టి కూడా ఓకే Masth Shades Unnay Ra అని మా కో డైరెక్టర్ గారు when he suggested, we all actually thought okay ఇది బాగుంది కదా, ఇది పెట్టచ్చు ఇది అని.
కూల్ అండి, కంగ్రాచులేషన్స్.
హలో అండి, నేను మీ Venkat. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to IG Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.